Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
ధన్యవాదాలు.
సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తే ఊరుకోమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ పేరు పరిరక్షణ కోసం బలరాం రాయ్ క్లాసిక్ గార్డెన్లో నిర్వహించిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ నెల పదిహేడున బచావో సికింద్రాబాద్ పేరుతో నిర్వహించనున్న శాంతియుత ర్యాలీ గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ ర్యాలీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు.
మార్కెటింగ్ మాజీ చైర్మన్ అయినటువంటి టిఎన్ శ్రీనివాస్ గారికి పరంగా నేను ఎదుర్కొంటాను, నాకేం అభ్యంతరం లేదు. నేను పోలీసులకు కూడా, డీజీపీ గారికి, పోలీస్ కమిషనర్కు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, నేను ఒక మాట మాట్లాడితే నా మీద కేసులు పెడితే రేపటి నుంచి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు కూడా మాట్లాడితే మీరు ఆ కేసు పెట్టలేదనుకో, మేమే అప్పుడు కమిషనరేట్, పోలీస్ స్టేషన్లు ఆ రోజు కూడా మీరు రండి, మీరు వస్తే బాగుంటుంది. ఎందుకంటే మా ఆత్మగౌరవం, మా అస్తిత్వం రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం మీరే తీసుకోవాలి కాబట్టి మీరు రండి అని చెప్పి నేను పొద్దున మాట్లాడితే తప్పకుండా నేను వస్తాను. రావడమే కాదు, సికింద్రాబాద్ ప్రజలకు అష్యూరెన్స్ ఇస్తాను. ఈ ప్రభుత్వం మీ యొక్క బస్తీలో కానీ అందరూ కూడా చెప్పండి. అక్కడ కొన్ని అసోసియేషన్లు ఉంటాయి, ఆర్గనైజేషన్స్ ఉంటాయి, స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళని కూడా రమ్మని చెప్పి మీరు రిక్వెస్ట్ చేయండి తప్పకుండా.